గాంధీగుడి నుంచి వచ్చింది సార్. నాది ఖైరతాబాద్ డివిజన్ సార్. కేసీఆర్ 10.5 అయింది కదా సార్. నాది రేషన్ కార్డ్ కట్ చేశారు sir. Aadhaar card B house number తప్పు పడ్డదని చెప్పి నాకు
ఇప్పుడు నీదా రేషన్ కార్డు కట్ చేసింది కేసీఆరేనా?
కట్ చేసింది నాది కేసీఆర్ సార్, కేసీఆర్ ప్రభుత్వమే సార్.
కేసీఆర్ ప్రభుత్వంలోనేనా? చూడండి ప్రజలారా, రెండు కాళ్ళు లేని అవిటి అయిన గిట్ట రేషన్ కార్డు కట్ చేయడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే 10 ఏళ్ల పాలనలో సంకనాకిపించిన గవర్నమెంట్ అంటే మన బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఇట్లా మంగళవారం శుక్రవారం వెయ్యిల సంఖ్యలో వస్తున్నారు. ఇక్కడ చూడండి ఒక్కసారి ప్రజలను చూడండి, ఎంత దరిద్రంగా పాలన పాలించారంటే 10 ఏళ్లలో. ప్రజలారా బాగా గమనించండి.
కింకోటి హాస్పిటల్ సార్
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి సీఎం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా వందనాలు చేసి ప్రజల యొక్క సమస్యలు నెరవేర్చాలని కోరుకుంటూ యథావిధిగా చూడండి.
చూపియాలని అన్న రేవంత్ రెడ్డి అన్న, మీరు మొన్న ఒక డైలాగ్ చెప్పారు కేసీఆర్కి, కరెంటు విషయంలో 85,000 కోట్లు ఎలా అప్పు అయ్యింది అని చెప్పి అడిగాడు. అదే రోజు ఒక కొడుకు ఒక అల్లుడు కొట్లాడుకొని కాల్జారు పడులేంది. నెక్స్ట్ రోజు మీటింగ్ పెట్టడం ఏంది, ఆయన పడులేంది, హాస్పిటల్ చేరడం ఏంది? ఒకటేసారి 5 లక్షల కోట్ల అప్పు ఇది అయ్యింది, అమలయ్యింది. ఇది మొత్తం పబ్లిక్ పైసానే కదా ఇది. ఈ పబ్లిక్ పైసా మళ్ళీ ఈ గవర్నమెంట్ తీర్చాలి కదా. తీయాలంటే ఎవరి వల్ల అవుతుంది? పబ్లిక్ సొమ్మే, పబ్లిక్ లో అన్ని ట్యాక్సులు పెంచుకుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటేనే తీర్చాల్సి వస్తుంది. ఎలా తీర్చాలి?
మెల్లె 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 మెల్లె
చేయాలంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంతో అవుతుంది. అంతకుముందు మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, మాకేం హామీ ఇచ్చారు? ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చారు, 108 ఇచ్చారు, మళ్ళీ రేషన్ బియ్యం ఇచ్చారు ఉచితంగా, మళ్ళీ ఎన్నో సౌకర్యాలు కల్పించారు. అదే విధంగా ఇప్పుడు మా రేవంత్ రెడ్డి అన్న 64 సీట్లతోటి గట్టి పోటీతోటి ముందుకొచ్చి గెలిచి మాకు మళ్ళీ సౌకర్యం ఇచ్చి పబ్లిక్ లా మాట్లాడే ధైర్యం 45 రోజులు హాస్పిటల్ ఉంటే ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేకు ఫోన్ చేసిన, కార్పొరేటర్కి ఫోన్ చేసిన, టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకు ఎవరు నన్ను పట్టించిన దాతకాలు లేవు. అటువంటిది నేను ఒకటేసారి రేవంత్ అన్నకు అడిగినప్పుడు రేవంత్ అన్న అన్నాడు, అరే బాబు 7thకి నువ్వు వచ్చి నాకు కలువు, నువ్వు నా దగ్గర మనిషివి, ఏపీపీ క్యాండిడేట్ ఉన్నప్పుడు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు 2005లో వెంబడి ఉన్నావు.
అన్న, కాళ్ళు ఎట్లా పోయినాయి అన్న నీకు?
యాక్సిడెంట్లో పోయినాయి అన్న,
యాక్సిడెంట్లో పోయినా? అంటే పుట్టుకతోటి కాదు, యాక్సిడెంట్లో పోయినాయి.
యాక్సిడెంట్లో పోయినాయి, ట్రీట్మెంట్ బి అవ్వట్లేదు. నేను దీనికి ఇప్పటికీ ప్రైవేట్ హాస్పిటల్లో లేదన్నా కానీ 2 లక్షన్నర ఖర్చు పెట్టాను, అయినా కానీ చక్కగా కాలేదు. వీడికి వచ్చింది ఒకటి, నేను పింఛన్ కోసం రాలేదు. మళ్ళీ నాకు ఆపరేషన్ చేపించమని చెప్పి కోరుకున్నాను. ఇంకోటి పింఛన్ ఇస్తే పింఛన్ ఇచ్చినా పర్లేదు అన్నట్టు దయచేసి ఇంకోటి ఏంటంటే చేస్తున్నారు కదా అభివృద్ధి, ఇంకా మంచిగా కొనసాగాలని అన్నకు
అంటే ఇప్పుడు కేసీఆర్ మంచోడు అంటున్నావా లేకపోతే రేవంత్ రెడ్డి మంచోడు అంటున్నారా?
రేవంత్ రెడ్డి అన్న పాదాది వందనాలు, కొత్త కోటి వందనాలు పెడుతున్న రేవంత్ రెడ్డి అన్నకు. ఏంటంటే కేసీఆర్ పెద్ద దొంగ, మూడు సార్లు మోసం చేసిండు. ఒకడేమో నోటిఫికేషన్స్, విద్యార్థుల నోటిఫికేషన్స్ 3 సార్లు పేపర్ లీకేజ్ చేసిండు. ఒకసారి ఏమో గవర్నమెంట్ జాబ్స్ అని చెప్పి ఆడ ఇచ్చేదేమో 2000 జాబ్స్ అయితే అప్లికేషన్స్ వచ్చేదేమో 20,000 అప్లికేషన్స్. అలా వస్తాయి 200 జాబ్స్ వస్తాయి. అది విఐపి వివిఐపి వాళ్ళకే జాబ్స్ వస్తాయి, కానీ మిగతా వాళ్ళకు రావన్నా చెందోబి చెందవవి. దళిత బంధు అని చెప్పి మోసం చేసింది.
ఎక్కడ ఉంటారన్న మీరు?
దళిత బంధు ఎప్పుడు వచ్చింది? ఈటల రాజేందర్ అన్న పోటీ చేసింది కాబట్టి దళిత బంధు పెట్టాడు.
ఎక్కడ ఉంటారన్న మీరు?
నేను నారాయణగూడ గాంధీ గుడేరు, మాది ఖైరతాబాద్ డివిజన్.
గాంధీగూడెం.
నేను పి చంద్రధర్ రెడ్డి ఫ్యాన్. నేను నాకు విజయ్ అక్క మస్తు ప్రాణం.
ఇక్కడ మీ పేరేంటన్నా?
నా పేరు అరుణ్ ముదిరాజ్.
అరుణ్ గారు ఇక్కడ సీఎం దగ్గర రావడం జరిగింది. ఈ రోజు ప్రజావాణి దగ్గరికి వచ్చేసి కేసీఆర్ను కడిగి కడగకుండా మంచిగా కడిగాడు. 85,000 కోట్ల గురించి గిట్ట అన్న కాళ్ళు లేవు కానీ కరెక్ట్గా మాట్లాడిండి. ఈరోజు రెండు కాళ్ళు యాక్సిడెంట్ పోయినాయంట. అన్న కాళ్ళు లేకున్నా కడిగి పోసిన సీఎంను చాలా బ్రహ్మాండంగా మాట్లాడిండు అన్నగారు. ఇటు కొంచెం జూమ్ చేసుకో తమ్ముడు. రెండు కాళ్ళు లేవు కానీ కఠినంగా మంచిగా కరెక్ట్గా మాట్లాడిండు. సీఎం రేవంత్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో ఉన్నాడు. అంటే ఇప్పుడు నాకు పింఛన్ కావాలని కోరుకుంటున్నాడు అన్నగారు. మరి అన్నగారి యొక్క ఆశయం నెరవేర్వాన్ని మనం గిట్ట కోరుకుందాం మీడియా తరపున.